హైదరాబాద్ నగరంలో మంచి మంచి ఇండ్లను కూల్చివేస్తున్నారు. హైదరాబాద్ నగరంలో మంచి మంచి ఇండ్లను కూల్చివేస్తూ ఆ స్థానంలో అపార్ట్మెంట్లు కడుతున్నారు. ఇది ఒక ప్రాంతంలో కాదు, అన్ని ప్రాంతాల్లో బాగా గట్టిగా ఉన్న ఇండ్లను కూడా బిల్డర్లు కొనుగోలు చేసి, ఇటుపక్క చూడండి, ఒకటి ఒక ఒక కట్టారు ఆల్రెడీ. ఇక్కడ ఉన్న పాత ఇల్లు, గట్టిదే ఇల్లు కూలగొట్టారు. ఇక్కడ కూలగొడుతున్నారు. చాలా ప్రాంతాల్లో, హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలలో ఉన్న ఇండ్లు కూలగొట్టి, ఎందుకంటే ఉన్న ఇండ్లు కూలగొట్టి ఎందుకు కడతారంటే, ఇండ్లు ఉన్న చోట ఫ్లాట్స్ కడితే డిమాండ్ ఉంటుంది కాబట్టి వాటి వెంట పడ్డారు ఈ బిల్డర్లు. అదే కొత్త ఏరియా తీసుకొని కట్టాలి అంటే ఇండ్లున్న చోటే ఉండాలి స్థలాలు కూడా. వాటిని కొత్తగా కొనుగోలు చేసిన వారు వీరికి మరి బిల్డర్స్కి ఇస్తారో లేదో తెలియదు. కొందరు ఇవ్వచ్చు, కొందరు ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ కోసం కొని పెట్టుకుంటారు కాబట్టి. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే చుట్టూ ఇండ్లున్న తర్వాత ఈ పాతగా ఉన్న ఇండ్లు ఏవైతే ఉన్నాయో, గట్టిగా ఉన్న ఇండ్లు, వాటిని యజమానులు ఎందుకు ఇస్తారంటే వాళ్ళ పిల్లలు అమెరికాలో ఉండొచ్చు, లేదా ఇల్లు పాతగా ఉందిలే కొత్త బిల్లు కొత్త మోడల్ కావాలని ఫీలింగ్ రావచ్చు. అందువల్ల ఇచ్చేస్తున్నారు కొంతమంది, అందరు కాదు. కొంతమంది గుర్తు కోసం వాళ్ళు ఇల్లు ఉంచుకుంటున్నారు, ఇవ్వడం లేదు. కొందరు ఇచ్చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కొత్త భవనాలు, అపార్ట్మెంట్లు వెలుస్తున్నాయి. ఇండ్లు పోతున్నాయి, ఫ్లాట్స్ వస్తున్నవి. ఇండ్లు అంటే ఒక కుటుంబం లేదా కుటుంబ సభ్యులకు సంబంధించింది. ఫ్లాట్స్ అంటే ఫ్లాట్స్ అంటే మొత్తం అందరూ రకరకాల వాళ్ళు వచ్చి కలుస్తారు, కలిసి ఉంటారో లేదో తెలియదు, ఎవరికి స్వేచ్ఛ ఉంటుందో తెలియదు, ఓనర్ ఎవరో తెలియదు, స్థలం ఎవరిదో తెలియదు. బట్ ఫ్లాట్స్ వాతావరణానికి అలవాటు పడ్డారు. ఇంకా నయం ఫ్లాట్స్ పోయి ఇంకా పెద్ద పెద్దవి గేటెడ్ కమ్యూనిటీ వచ్చాయి. అవి అయితే ఇక మొత్తం ఇరవై అంతస్తులు, ముప్పై అంతస్తులు, నలభై అంతస్తులు ఇలా వస్తున్నాయి. కాబట్టి ఒకసారి ఉన్న ఇండ్లు కోల్పోతున్నాం కాబట్టి మరి ఇది అందరికీ జరుగుతుంది భవిష్యత్తులో. కానీ మన ఆస్తులు మన స్థలాలు కాపాడుకుంటే మంచిది. బట్ కొత్త ఇల్లు కూడా అవసరమే, కానీ ఇల్లు కట్టుకోవడానికి పర్వాలేదు, కానీ డెవలప్మెంట్కి ఇచ్చేసి కొంత ఆస్తిని కోల్పోతున్నారు, ప్లాట్స్ తీసుకుంటున్నారు. సరే, ఇలా హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల ఇలా చేస్తూ ఉన్నారు కాబట్టి ఒకసారి ఈ విషయాన్ని ప్రస్తావించుకోవడం కోసం నేను ఈ వీడియో మీకు సమర్పిస్తున్నాను.